గెలిచిన ఓడిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలయ్యే వరకు ప్రయత్నిస్తానన్న మాట నిలబెట్టుకున్న నాయకుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ఉమ్మడి మండలంలోని పోచారం మున్సిపల్ అన్నోజిగూడ ఎన్టీపీసీ చౌరస్తా వద్ద మైసమ్మగుట్ట మరియు ఔషాపూర్ ప్రాంతాల్లో నిర్మించనున్న అండర్ పాస్ బ్రిడ్జిల గురించి గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ శాసనసభ అభ్యర్థిగా ప్రచార సమయంలో ఆ ప్రాంతాల ప్రజలకు ఇచ్చిన హామీలను అధికారం లేకున్నా ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని పలుమార్లు రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ కలిసి వినతి పత్రాలు అందజేయడం జరిగింది. దాని నిమిత్తమై గత కొన్ని రోజుల క్రితం జాతీయ రహదారి శాఖ మంత్రి నితిన్ గడ్కరీ కలిసి రాజీవ్ గృహకల్ప కాలనీకి చెందిన ఎంతో మంది పేద ప్రజలు వరంగల్ జాతీయ రహదారి రోడ్డు దాటుతున్న సమయంలో వాహనాలకు తగిలి ప్రమాదాలకు గురై ఎంతో మంది మరణిస్తున్నారని విన్నవించుకోవడంతో వెంటనే స్పందించిన కేంద్ర ప్రభుత్వం గతంలో మంజూరు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇట్టి విషయంలో గత 3 రోజుల క్రితం వంతెన నిర్మాణం కోసం ఎక్కడైతే నిర్మిస్తున్నారో అక్కడ ఉన్న స్థలాన్ని అధికారులు పరీక్షించి పై అధికారులకు పంపించడంతో ప్రభుత్వ అధికారులు మంజూరు చేయడంతో దానికి సహకరించిన డాక్టర్ లక్ష్మణ్ని కలిసి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొంగళ్ల బాలేష్, సీనియర్ నాయకుడు బీజేపీ శివకుమార్ నాయక్, అజయ్ యాదవ్, విశ్వ జాదవ్, అనిల్, అశోక్, తౌరియా నాయక్, సత్యనారాయణ రెడ్డి, వీరారెడ్డి, గుండె నరేష్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో గత అంటే 2023 సంవత్సరం 11 నెలల్లో గౌరవ రాజ్యసభ సభ్యులు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, మా స్థానిక ఘట్కేసరు బిడ్డ అయినటువంటి లక్ష్మణ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారికి మా వంతు ప్రయత్నంగా మాకు సంబంధించిన నేషనల్ హైవే సంబంధించిన సమస్యలపై అన్నకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అన్న దాన్ని రిస్క్ తీసుకొని నా పుట్టిన గడ్డకు నేను న్యాయం చేయాలి, నా ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశంతో గౌరవ రాష్ట్ర జాతీయ రహదారి శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారికి వెళ్ళి మన వినతి పత్రం అందజేయడం ద్వారా ఈరోజు అన్న సహకారంతో మాకు స్థానికంగా ఉండే పెద్ద సమస్యలు ఏవైతున్నాయో ఈరోజు ఎన్టీపీసీ చౌరస్తా అక్కడ దాదాపుగా ఇప్పటికీ అన్న 100 మంది దాకా చనిపోయిండ్రు ఈ గత 3-4 సంవత్సరాల నుంచి. ఆ చనిపోవడం వలన అక్కడ కుటుంబాలు ఓ శోధన అసలు వర్ణనాతీతం. దానిలో భాగంగానే ఘట్కేసర్ చౌరస్తాలో ఒక ఫ్లైఓవర్, గట్టుమైసమ్మ దగ్గర అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం, అంకుషాపూర్ దగ్గర అది కూడా అండర్ పాస్ నిర్మాణం. ఈ మూడు పనులకు అంటే అన్న ఇయ్యంగానే నితిన్ గడ్కరీ గారు సానుకూలంగా స్పందించి వెంటనే దీనికి శాంక్షన్ ఇవ్వడం నిజంగా మా ఘట్కేసర్ ప్రజల ప్రాంతాల తరఫున మీకు, ప్రాంత ప్రజల తరఫున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న ప్రజలకు ఈరోజు ఒక ఉపశమనం కలుగుతుందన్న నమ్మకం ఏర్పడ్డది. మీరు ఇచ్చిన వెంటనే ఈ శాంక్షన్ కావడం, పెద్ద ఎత్తున నిధులు, అంటే ఇంతమందికి బీఓటీ సిస్టమ్ దానిలో కాకుండా ప్రభుత్వం నిధులే, కేంద్ర ప్రభుత్వం నిధులే ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ప్రత్యేకంగా మా పోచారం మున్సిపాలిటీ తరఫున, మా ఘట్కేసర్ మున్సిపాలిటీ తరఫున, మా ఘట్కేసర్ మండలం తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రాంతంలోని నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ ఏవైతే కొనసాగుతూ ఉన్నాయో అక్కడ అన్నోజిగూడ కానివ్వండి, లేదా ఘట్కేసర్ కానివ్వండి, ఔషాపూరు, ఇక్కడ తరచూ ప్రమాదాలకు గురై అనేక మంది చనిపోతున్నారని, అక్కడ అండర్ పాస్ వేలు, ఫ్లైఓవర్ నిర్మాణం అవసరమని చెప్పి రెండు పర్యాయాలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి నాయకత్వంలో గత సంవత్సరం క్రితం ఢిల్లీకి రావడము, వారిని పార్లమెంట్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి వారికి విన్నపించడము, మరి సమీప దూరంలోనే రెండు అండర్ పాస్ వేలు కష్టమైనప్పటికీ వెంటనే ఫ్లైఓవర్ కూడా మరి ఇబ్బంది అయినప్పటికీ కూడా వారు నితిన్ గడ్కరీ గారు చాలా సానుకూలంగా నాకు వారితో ఉన్నటువంటి సాన్నిహిత సంబంధం వల్ల మా పార్లమెంట్ సభ్యుడు, భారతీయ జనతా పార్టీ పార్లమెంటు బోర్డు సభ్యులు వచ్చారు అని వెంటనే నా సమక్షంలోనే సంబంధించిన అధికారులకు, అక్కడ ప్రాజెక్టు ఆఫీసర్తో కూడా మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పినప్పుడు వారు వెంటనే వచ్చి దాన్ని సర్వే చేసి దానికి కావాల్సినటువంటి బడ్జెట్ కూడా రూపొందించి మరి ఆ రకంగా మంత్రి గారికి సమర్పిస్తే, మళ్ళీ రెండోసారి కూడా ఢిల్లీ వచ్చినప్పుడు వారితో కలిసి విన్నపించినప్పుడు వెంటనే దానికి కావాల్సినటువంటి మరి మంజూరు చేయడమే కాకుండా యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టడానికి డిపిఆర్ కూడా తయారు చేసి ఆ సర్వే ఆధారంగా పనులు చేపట్టడానికి కూడా వారు ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి తడవ కూడా వారు చెప్తా ఉన్నారు, ఇప్పుడు ఆ రహదారి ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారి చాలా మరి ఈరోజు ట్రాఫిక్ పెరిగిపోవడము, ఒకవైపు యాదగిరిగుట్ట భక్తులే కాకుండా వరంగల్ వెళ్ళేటువంటి ఈ హైవే వల్ల చాలా ట్రాఫిక్ పెరిగిపోవడము, దానివల్ల మరి జరుగుతున్న ప్రమాదాల వల్ల స్థానికంగా ఉండేటువంటి అనేక మంది ఆ ప్రమాదానికి గురై చనిపోతున్నారనే విషయాన్ని గ్రహించి నేను ఘట్కేసర్ వాసిగా, ఘట్కేసర్లో పుట్టిన బిడ్డగా నా వంతు బాధ్యతగా ఆ ప్రాంతానికి న్యాయం చేయాలన్నప్పుడు వారు దీంతో పాటు మరి సిఎస్ఆర్ ఫండ్స్ కింద కూడా దాదాపు 3 కోట్ల రూపాయలకు సంబంధించి గురుకుల్ జూనియర్ కాలేజ్ కానివ్వండి, ఘట్కేసర్ ఆసుపత్రి కానివ్వండి, ఎంఎంటీఎస్ సంబంధించిన అంశం ఏదైతే ఘట్కేసర్ మరి వరకు పొడిగింపు అనే అంశం ఏదైతే వారు కూడా నా దృష్టి తీసుకొచ్చారో అది కూడా నిజంగా నేను మరి ప్రధానమంత్రి సమక్షంలో ఎంఎంటీఎస్ ఘట్కేసర్ స్టేషన్ వరకు రావడం, వారి కరకమలం ద్వారానే ప్రారంభోత్సవం కావడం కూడా ఘట్కేసర్లో పుట్టిన బిడ్డగా నేను, ఎందుకంటే వారు ఇచ్చినటువంటి అక్కడ ప్రజలు కార్యకర్తలు చూపిన చొరవ వల్లనే నేను ఇవాళ జాతీయ స్థాయిలో ఎదిగినామంటే, కాబట్టి ఢిల్లీకి రాజైనా మరి ఆ రకంగా తల్లికి బిడ్డ అన్నట్టుగా నేను రాజకీయాల్లో ఏ ప్రాంతంలో దేశంలో ఎక్కడ ఉన్నప్పుడు కూడా ఘట్కేసర్కి సేవలు అందించడం బాధ్యతగా భావించే కాబట్టి నేను నా కార్యకర్తలందరినీ కూడా కోరుతాను, అక్కడ ఏ సమస్యలు ఉన్నా పార్టీలకు అతీతంగా ఆ యొక్క ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ సేవలు ఉపయోగం చేసుకోవాలి. రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఆ ప్రాంతం అంతా కూడా, ఆ మండలం అంతా కూడా మరి ఈరోజు ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా ఇవాళ రైలు సమస్యలే కాకుండా స్థానికంగా ఉండేటువంటి అనేక సమస్యలు కూడా ఈరోజు.